అది కాలుతుందన్నా.
ఇది కింద పెట్టదు, కింద ఆకేసి పడి పెట్టమా స్వామి? ఏం తెచ్చిండు?
ఆహా, తీపిస్తానా?
అది
ఎప్పుడు అంటుంది ఇది సిప్ప కంచుడు కాలుతుంది. ఈడు
ముందు పెట్టు, ముందు పెట్టు.
మొత్తం
ముందు పెట్టు. డోలు ఒకటి, డోలు ఇవ్వను.
వాళ్ళిద్దరినే, ఇంటి వాళ్ళిద్దరిని. రామ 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 రామ
స్వామి రామ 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 రామ.
స్వామి రామ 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 రామ.
స్వామి రామ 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 రామ.
ఆ సత్యవాది దేవుడమ్మ రామ రామ.
సత్యవాది దేవుడమ్మ రామ రామ.
ఆ స్వామి గురుడు మల్లయ్యానే రామ రామ.
స్వామి గురుడు మల్లయ్యానే రామ రామ.
కుదరి అమ్మవారు రేణుకమ్మ రామ రామ.
అమ్మవారు రేణుకమ్మ రామ రామ.
ఆ ఆదిశక్తి లోక మాత రామ రామ.
ఆదిశక్తి లోక రామ రామ రామ.
తల్లే సిత్తారి బొమ్మనాడ రామ రామ.
రామ రామ.
ఆ పార్వతమ్మ కన్న బిడ్డ రామ రామ.
అపారదేవి కన్న బిడ్డ రామ రామ.
ఆ పరమజ్యోతి లోకమాత రామ రామ.
అపరజ్యోతి లోకమాత రామ రామ.
ఆ పరమజ్యోతి లోకమాత రామ రామ.
పరమజ్యోతి లోకమాత రామ రామ.
అమ్మా ఏమంట ఉన్నదేమో రామ రామ. అది టైమే
ఏమంట ఉన్నదమ్మా రామ రామ.
తల్లే ఏమంట ఉన్నదేమో రామ రామ.
ఏమంట ఉన్నదేమో రామ రామ.
ఆ అమ్మవారు రేణుకమ్మ రామ రామ.
అమ్మవారు రేణుకమ్మ రామ రామ.
అమ్మ ఐదుగురు కొడుకులాట రామ రామ.
ఓ ఐదుగురు కొడుకులాడా రామ రామ.
ఆ ఐదుగురు తోడ పుట్టే రామ రామ.
ఓ ఐదుగురు తోడ పుట్టే రామ రామ.
ఆ ఆడవిల్లా గౌరవ్వ రామ రామ.
ఆడి పిల్ల గౌరమ్మ రామ రామ.
అరే ఏనాడు ఐదుగురు తోడ పుట్టింది ఆడవిల్ల సిరియాల గౌరవ్వ. అమ్మవారు రేణుకెళ్ళమ్మ ఏనాడు ఐదుగురు కొడుకుల కన్నదో ఐదుగురు తోడా ఆడవిల్ల సిరియాల గౌరవ. ఏనాడు ఐదుగురిని అన్నది, ఐదుగురు తోడు ఆడవిల్ల సిరియాల గౌరవని అన్నది. ఆ అమ్మవారు రేణుకెళ్ళవా మధ్య మారి పట్నంలా ఆట పెంచే కొడుకులను నోట పెంచుతుంది, నోట పెంచే కొడుకులను ఆట పెంచుతూ ఉన్నది. చక్కని రేణుకెళ్ళవా ఎల్లవో అమ్మవారు రేణుకెళ్ళమ్మ ఏనాడు ఐదుగురు కొడుకులను లోయలలో వేస్తున్నా, లోయలలో వేస్తా అంటే ఏనాడు ఇంత పోయి అంత పోయి రాముడు ఎన్నేళ్ళు అవుతుంది. రఘు పరశురాముడు నల్ల నల్లని వాడు, నామాలు గల్లవాడు, అదే సతి అదన బావుడు. రాముని పేరు చెప్పితే ఏనాడు భూలోకం గడగడ వణుకుతాందట.
రాముడు 12 ఏళ్ళ బాలుడైండు. ఇంత పోయి అంత పోయి 12 ఏళ్ళ బాలుడైనప్పుడు ఆ అమ్మవారు రేణుకెళ్ళమ్మను ఒక్క మాట ఏమంటాడు చూస్తాను రా. అరే రేణుకి ఎల్లమ్మను ఒక్క మాట ఏమన్నాడు? మా ఏనాడు ఇంత పోయి అంత పోయి నేను 12 ఏళ్ళ బాలునైనా నేను ఆటలు పోయిన కాడ తేటలైన, తేటలు పోయిన కాడ ఆటలైన. ఏనాడు నేను బొంగురాల బోర్డు మీద ఆటకు పోతే ఏనాడు కుమ్మడి సెల్లమ్మ నన్ను అనడాని మాటలు అన్నది. ఒక్క మాట ఏమన్నా తెలుసా? లంజ ఎల్లి కొడుకు రాజరికం ఎక్కడ, దొంగ ఎల్లి కొడుకు దొరతనం ఎక్కడిది? ఏయ్, నీ అవ్వ వంపుల్లా కన్నదో రెల్ల కన్నదో, ఏయ్, నీ అవ్వ ఎవనికి కన్నదో నీకు తెలియదు కానీ నువ్వు వచ్చి బొంగరాల బోర్డు నా కొడుకు కన్ను కూడా కొట్టినావని నువ్వు ఒక్క మాట అన్నప్పుడు ఉర్రగ పడిచే రాముడు ఏం చేసిండు? అలనాడు రాముడు సిలక లాంటి ముఖం చిన్నబుచ్చుకున్నాడు, అంశ లాంటి ముఖం అలిగిపుచ్చుకున్నాడు. తెంపిన మల్లోలే రాముడు తెలివి తక్కువ చేసుకున్నాడు. చిన్నవైన రాముడు లోగిళ్ళ.